అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులైంది ఈ ఛానల్లో నేను వీడియో పెట్టక. సో ఈ వీడియో నేను అప్లోడ్ చేసేదానికి రీజన్ ఏంటంటే, నేను ఒక కొత్త ఛానల్లో వీడియోస్ స్టార్ట్ చేశాను. సో దయచేసి ఆ ఛానల్ని మీరు subscribe చేసుకోండి. ఈ ఛానల్లో ఏ విధంగా అయితే నాకు సపోర్ట్ చేశారో అదే ఆ ఛానల్లో కూడా మీ సపోర్ట్ నాకు అవసరం ఉంది. సో డెఫినెట్లీ అల్లా బకాష్ లాజిక్స్ అనే ఒక ఛానల్ క్రియేట్ చేసి అందులో నేను వీడియోస్ చేస్తున్నాను. ఈ ఛానల్లో నేను ఎందుకు వీడియోస్ చేయట్లేదు అంటే, ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, ఒక మానిటైజేషన్ ప్రాబ్లం రావడం వల్ల ఈ ఛానల్లో వీడియోస్ అనేది తగ్గించాను. చాలా బాధాకరము. సో ఈ ఛానల్లో గతంలో నేను ఏ విధంగా అయితే మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తూ ఉండేవాడినో, ఇప్పుడు నా కొత్త ఛానల్ అల్లా బకాష్ లాజిక్స్, మీరు యూట్యూబ్లో కూడా సెర్చ్ బార్లోకి వెళ్ళి ALLABAKASH space ఇచ్చి LOGICS logics అని సెర్చ్ చేయగానే నా ఫోటో, నా ఛానల్ ఓపెన్ అవుతుంది. సో ఆ ఛానల్ని మీరు subscribe చేసుకోండి. సో మంచి మంచి కరెంట్ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో వాటి మీద నేను వీడియోస్ చేయడం జరుగుతుంది. తప్పకుండా మీకు నచ్చుతాయని చెప్పేసి ఆశిస్తున్నాను. నన్ను సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి కూడా నేను ఆశిస్తున్నాను. సో తప్పకుండా అల్లా బకాష్ లాజిక్స్ అనే ఛానల్ని subscribe చేసుకోండి. ఈ ఛానల్లో కూడా వీలు దొరికినప్పుడు అప్పుడప్పుడు కొన్ని మంచి వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాను. బట్ అయితే నాకు ఇక్కడ మానిటైజేషన్ ప్రాబ్లం రావడం వల్ల నేను వేరే కొత్త ఛానల్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. తప్పకుండా మీ సపోర్ట్ నాకు అవసరం ఉంది. తప్పకుండా మీరు subscribe చేసుకుంటారు అని చెప్పేసి ఆశిస్తున్నాను. జై హింద్.